ఆల్రెడీ నిరంతరంగా ఎన్కౌంటర్లు అనేటటువంటిది కొనసాగుతూ ఉంది ఆపరేషన్ కగార్లో. అనేక మంది మావోయిస్టులు, ప్రజల కోసం కొట్లాడేటటువంటి మావోయిస్టులు ఆల్రెడీ నేలగొరుగుతున్నటువంటి పరిస్థితి. కొంతమంది అయితే ఆల్రెడీ సరెండర్ సరెండర్ అయ్యి ఆల్రెడీ జనజీవన స్రవంతిలోకి వచ్చేటటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అయితే వాస్తవానికి నిన్న ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్ జరిగింది. మరి పన్నెండు మంది మావోయులు, మరి ముగ్గురు జవాన్లు మృతి చెందినట్లు మనకు ఒక వార్త మాత్రం తెలు తెలుస్తూ ఉన్నది. మరి మరో ఇద్దరు జవాన్లకు గాయాలైనట్లు కూడా తెలుస్తూ ఉన్నది. మరి బీజాపూర్ జిల్లాలో మరి బలగాలు మావోయిస్టుల మధ్య మరి భీకరమైనటువంటి కాల్పులు జరిగి మరి తుపాకుల మోతతో దద్దరిల్లినటువంటి బస్తర్ అటవీ ప్రాంతం మరి మావోయిస్టుల మృతదేహాలతో పాటు భారీగా ఆయుధాలు స్వాధీనం చేసుకున్న బలగాలని మరి ఆ పిఎల్డిఏ వారోత్సవాల వేళ మరి మావోయిస్టులకు ఎదురుదెబ్బ తగిలింది అనేటటువంటి ఒక వార్త మనకు ఇక్కడ తెలియవస్తా ఉంది. అంటే వాస్తవానికి ఈ భారతదేశంలో ఈ భారతదేశంలో రాజకీయ నాయకులకు ఏమాత్రం ప్రశ్నించకుండా ఎవరైతే ప్రశ్నిస్తారో వాళ్ళు ఒక మావోయిస్టులుగా ముద్ర వేసి వాళ్ళని ఆల్రెడీ ఒకవైపు చంపుతూ ఉంటే ఒకవైపు ఆల్రెడీ మరి ఆల్రెడీ ఎవ్వరు ఏం మాట్లాడినా వాళ్ళ మీద ఏదో రకమైనటువంటి దాడులు జరుగుతున్నటువంటి పరిస్థితి ఇలా కొనసాగుతూ ఉంది. ఇలా ఒకప్పుడు తెల్లదొరల నుంచి భూస్వాములు, ర రజాకార్లు, మరి పటేన్లు, పటువార్లు, ఆ సంస్కృతి కాస్త పోయి ఇప్పుడు రాజకీయ నాయకులే దొరలైనరు, పటేన్లైనరు, పట్వార్లైనరు, రజాకార్లైనరు, మరి అన్ని రకాలుగా వాళ్ళే అయిపోయింది. ఇవాళ పోలీసు యంత్రాంగాన్ని తన గుప్పెట్లో పెట్టుకొని పెట్టుబడిదారి వ్యవస్థ ఏదైతే ఉందో పెట్టుబడిదారి వ్యవస్థను కూడా తన గుప్పెట్లో పెట్టుకొని ఇలా రాజ్యం ఏలుతున్నటువంటి పరిస్థితి అయితే ఇలా కొనసాగుతూ ఉంది. ఆ రాజ్యం యావత్తు తొంభై శాతం పేద ప్రజలకు అన్యాయం చేసే విధంగా ఉందే తప్ప పెద్దగా ఆ రాజ్యం మరి పేద ప్రజలకు అండగా ఉండి పేద ప్రజలను గొప్పవాళ్ళుగా చేసేటటువంటి అవకాశం మాత్రం లేదు. మరి దాని మీద మనం ప్రజలకు తెలియజేసేటటువంటి కార్యక్రమమే ప్రజా అసెంబ్లీ. మరి ప్రజా అసెంబ్లీని ఆదరిస్తూ ముందుకు తీసుకుపోతున్న మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక దండాలు.